Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి chintapandu pulihora. చింతపండు పులిహోరని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక గిన్నెలోనికి యాభై గ్రాములు చింతపండు తీసుకోండి. పీసులు పిచ్చలు లేకుండా శుభ్రంగా ఏరుకొని తీసుకోండి. నీళ్లు వేసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కోండి. ఆ నీళ్ళన్నీ తీసేసి చింతపండు మునిగేంత వరకు గోరువెచ్చని నీళ్లు వేసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇలా గోరువెచ్చని నీళ్లు వేసుకుంటే చింతపండు తొందరగా నానుతుంది. తర్వాత రెండు వందల యాభై గ్రాములు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకొని ఆ తర్వాత అన్నంలాగా ఉడికించుకొని ఇలా పెద్దగా ఉన్న ప్లేట్లోనికి వేసుకొని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకొని ఉడికించుకుంటే అన్నము ఇలా పొడి పొడిగా వస్తుంది. పావు కేజీ బియ్యానికి యాభై గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. చింతపండు కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ఈ నానబెట్టుకున్న చింతపండును నీళ్లతో సహా వేసేసుకోవాలి. ఐదు పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చింతపండు పేస్టుని ఇలా తయారు చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని సన్నటి మంట పైన ఇలా కలుపుకుంటూ పల్లీలని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు లేటుగా ఫ్రై అవుతాయి కాబట్టి ముందుగా వేసుకొని ఫ్రై చేసుకోండి. శనగపప్పుని మినపప్పుని కూడా సన్నటి మంట పైన ఇలా బాగా కలుపుకుంటూ కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని సన్నటి మంట పైన మాడిపోకుండా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. పోపు మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్గా ఇంగువ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న చింతపండు పేస్టును వేసుకోవాలి. చింతపండు పేస్టు మొత్తం పోపులో బాగా కలిసేలా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. చింతపండు పేస్టుని మిక్సీ పట్టుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు అనేది టేస్టుని బట్టి చూసుకొని వేసుకోండి. ఈ చింతపండు పేస్టుని సన్నటి మంట పైన బాగా ఉడికించుకోవాలి. చింతపండు పేస్టులో నూనె సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా నూనె అంచులమ్మటి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చింతపండు పేస్టుని కిందికి దింపి ముందుగా చల్లారబెట్టుకున్న అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. అంత చింతపండు గుజ్జుని ఒకేసారి వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకుంటూ అన్నాన్ని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా సరిపడినంతగా వేసుకొని కలుపుకోండి. చింతపండు పేస్టు మిగిలితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి, వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న చింతపండు పేస్టు అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది, ఏమీ మిగల్లేదు. పులిహోరని చేతితో కలుపుకుంటేనే మొత్తం బాగా కలుస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. చింతపండు పులిహోరని ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.